2019లో కొన్ని ఓపెన్ ప్లాట్స్ కనుక మనం కొనుక్కుని ఉంటే ఇప్పటికి డబుల్ ప్రాఫిట్స్లో ఉండేవాళ్ళం అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? కానీ అదే 2019లో మీరు కనుక గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పటికి 3 టైమ్స్ రిటర్న్స్ వచ్చేవి. ఎందుకంటే అప్పుడు 35,000 ఉన్న గోల్డ్ ప్రైస్ ఈ రోజు 1,10,000కి చేరుకుందంటే గోల్డ్ హిస్టరీలోనే ఇది highest price.
Gold was the ultimate guarantee of national survival.
Even today, gold shines in the world of high finance.
Gold is the largest commodity market on the planet Earth. They make billions of dollars in a single day by manipulating the market.
ఇంకా సిల్వర్ విషయానికి వస్తే అందరం దాన్ని పెద్దగా పట్టించుకోం, కానీ అది కూడా డబుల్ అయింది. కానీ ఇక్కడ రియల్ ఎస్టేట్ చూసుకుంటే 2 ఇయర్స్ నుంచి అవే ప్రైజెస్, అసలు మూమెంటే లేదు. చెప్పాలి అంటే రికవర్ కావట్లేదు. బేసిక్గా దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి అంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం కన్నా దేన్ని ఫాలో అవుతున్నాం అనేది ఎక్కువ important. Crypto, stocks, real estate, gold లేదా టైమ్ అండ్ నాలెడ్జ్, వీటిలో ఏది బెస్ట్ ఆప్షన్ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో అనే దానిపైన ఒక ఫుల్ వీడియో చేసి పెడతాను. అది మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.